హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే నేను మామిడికాయతో చీకాని చేస్తూ ఉన్నాను. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది, చూసేయండి చివరి వరకు. ఇక మా వారికైతే ఈ మామిడికాయతో ఇది చీకాని అంటారు కదా, అది చేస్తే చాలా ఇష్టం అన్నమాట. చపాతీల్లో చాలా ఇష్టంగా తింటారు, అందుకని నేను చేస్తూ ఉన్నాను మా వారి కోసము. అంటే మా వారు ఒకటేం తినరు, మేము కూడా తినేస్తాం అన్నమాట. అలాగే అంటే మాకేం అంత ఇష్టమేం ఉండదు, మా వారికి చాలా ఇష్టము, అందుకనే చేస్తూ ఉన్నాను. ఇక ముందుగా మనం ఇలా అనుకోవాలన్నమాట. అనుకుంటే మనకి రసం అనేది తేలిగ్గా వచ్చేస్తుంది. అన్నీ ఇలా అనుకోవాలి. ముందు మామిడి పళ్ళన్నీ పండైనవే తీసుకోవాలండి. పండైనవి అయితే రసం ఉంటాయి కదా. ఇలా అన్నీ అనుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అనుకుంటే మనకి తేలిగ్గా రసం వచ్చేస్తుంది. ఇక అన్నీ మనము పిండేసి ఇలా అన్నీ ఇలా అనుకున్నాం కదా. ఇక చూడండి, ఇలా ఇలా తీసేసి ఇక రసం అనేది మనం ఇలా వత్తేసుకోవాలి. నాకైతే కాస్త హెల్త్ బాగలేకపోవడం వల్ల నేను వీడియోస్ అయితే చేయలేదు. ఈ మధ్యలో షార్ట్లు కూడా రావడం లేదు కదండి, అందుకనే నాకు హెల్త్ బాగాలేదనమాట, అందుకనే నేను వీడియోలు తీయలేదు. ఇక చూడండి, ఇలా రసం అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అనుకోవాలి. ఇలా ఈ ఇత్తనం కూడా ఇలా అనుకుంటే వచ్చేస్తుంది. చూడండి, ఇక మొత్తం రసం అయితే తీసేసాం కదా. ఇక రసం అంతా తీసేసాం కదా. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుందన్నమాట. ఇక మా వారికి అయితే చక్కెరతోనే ఇష్టము, అందుకనే చక్కెర వేస్తూ ఉన్నాను. ఇక తగినంత వేసేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక యాలక్ గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఇక అవన్నీ వేస్తే ఇష్టం ఉండదు అనమాట. పాలు కూడా వేసుకోవచ్చు ఇందులోకి. పాలు యాలక్ గుడ్లు వేసుకొని కలపవచ్చు అనమాట. ఇంకా మా వారికి ఏమి ఇష్టం ఉండదు, ఇలాగే ఇష్టం, అందుకని ఇలాగే చేస్తూ ఉన్నాను. ఇక మామిడికాయ సీకణి అయితే మనకి రెడీ అయిపోయింది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి కాస్త కూల్గా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక చపాతీలు అయితే చేసేసుకుందాం. పిండి అయితే తడిపి పెట్టాను, ఇక చపాతీలు అయితే చేసేసుకుందాం. ఇక మా అమ్మాయి అయితే చపాతీలు తిక్కిస్తూ ఉంది, ఇక నేనైతే కాలుస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఎక్కడ చూసినా ఎండలు అయితే మండిపోతున్నాయండి. ఈ ఎండాకాలంలో ఇక ఈ వంటలు చేస్తూ ఉంటే ఇక చెమటలు అయితే కారిపోతుంటాయి అన్నమాట. ఇంకా అలా ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి అయితే. చూసేటప్పుడు కాస్త లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, అలాగైతే మా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. చపాతీలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి.
ఇక చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక నేనైతే ఇక మా వారికి అయితే ఇక చపాతీలు సీకాని పెట్టిస్తాను. ఇక మా వారికి ఎంతో ఇష్టమైన చీకాని చపాతీలు రెడీ అయిపోయాయి. అటు కావ్య ఈ మా డాడీకి. ఇక నేను కూడా కాస్త టేస్ట్ చేద్దాము, తినేస్తాను. నాకైతే ఇష్టం ఉండదు, కాకపోతే ఇక మా వారి కోసం చేస్తూ ఉంటాను కదా, చేసినప్పుడంతా తిని ఇక అలాగే కాస్త అలా నచ్చుతుంది అనమాట తినడం. బాగుందండి. భక్షాల్లో కూడా చేస్తారంట, ఇలా తింటారంట. భక్షాల్లో కూడా చాలా బాగుంటుందంట. నేను చాలా బాగుంటుందంట భక్షాల్లోకి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరు ఎవరైనా ట్రై చేశారా, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. చపాతీల్లోకి అయితే బాగుంది. మంచి వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.